ఎర్రవల్లి చౌరస్తాలో ఉన్న ఐజా గురుకుల విద్యాలయాన్ని తిరిగి ఐజాకు తరలించాలని కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చిన అఖిలపక్ష కమిటీ నాయకులు. jogulambagadwal జిల్లా ఐజా మండలానికి సంబంధించిన సోషల్ వెల్ఫేర్ గురుకుల విద్యాలయం గత కొన్ని సంవత్సరముల క్రితం మంజూరు అయినది. ఈ స్కూల్ ఒక సంవత్సరం పాటు ఐజా మండల కేంద్రంలో బాలుర స్కూల్లో నడిచింది. గురుకుల విద్యాలయం తరగతులు పెంచడం వల్ల విద్యార్థులకు అసౌకర్యంగా ఉన్నందువల్ల, మౌలిక వసతులు కూడా సరిగ్గా లేనందువల్ల ఇది ఇటిక్యాల మండలం ఎర్రవల్లి చౌరస్తాలో ప్రైవేట్ బంగ్లాలో చాలీ చాలని సౌకర్యాలతో కొనసాగుతున్నది. దీనిని అక్కడి ప్రైవేట్ బంగ్లా యాజమాని ఖాళీ చేయించుట కొరకు ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. అటువంటి గురుకుల విద్యాలయాన్ని తిరిగి మా ఐజా పట్టణానికి తరలించాలని కోరుకుంటున్నాం. మా ఐజా పట్టణంలో శివసాయి డిగ్రీ కాలేజ్ సౌకర్యంగా ఉందని మా దృష్టికి వచ్చింది. కనుక మా గురుకుల విద్యాలయాన్ని మా మండలంలో సౌకర్యంగా ఉన్నటువంటి బంగ్లాకు మార్చుటకు ప్రయత్నం చేయగలరని కోరుచున్నాము. మా ఐజా పట్టణంలోని ఐజా నుండి గద్వేల్ రోడ్డు శ్రీ శ్రీ కట్టకింద తిమ్మప్ప గుడి దగ్గర రోడ్డు సమీపంలో ప్రస్తుతం మున్సిపాలిటీ నర్సరీ ఉన్నది. అక్కడ ప్రభుత్వ స్థలంలో అప్పటికే ఈ గురుకుల విద్యాలయానికి స్థలం కేటాయించబడినది. దానిపై కూడా దృష్టి పెట్టాలని మిమ్మల్ని ప్రత్యేకంగా, ముఖ్యంగా విద్యార్థుల తల్లిదండ్రుల పక్షాన కోరుతున్నాము. ఈ కార్యక్రమంలో అఖిలపక్ష కమిటీ నాయకులు నాగర దొడ్డి వెంకటరాములు, దండోర ఆంజనేయులు, ఎండి తాహేర్, కురువ పల్లయ్య, వీరయ్య శెట్టి, ఎస్పి హనుమంతు, అశ్వ మారెప్ప, డ్రైవర్ కృష్ణ, రాజు, రైటర్ కొండ తదితరులు పాల్గొన్నారు.